ప్రతికి నన్నాళ్ళు నీ భజన తప్పనుగాని మరణకాలము నందు మరతునేమో ఆ వేళ యమదోతలాగ్రహం బునవచ్చి ప్రాణముల్ పెగలించి పట్టునప్పుడు కపవాత పైత్యముల్ కప్పగా భ్రమచేత కంపముద్భవ మంది కష్టపడుచు నా నిన్ను నా జిహతో నిన్ను నారాయణ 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 పిలుతునో శ్రమ చేత పిలువలేను పిలుతునో శ్రమ చేత పిలువలేను నాటికిప్పుడేతున్నామ భజన తల చదను చేరికాస శ్రీధర్మపురం దురితరా ఓ నరహరి అవనీతలంపై తనువు తిరిగినంత కాలం నీ భజన తప్పను విభజన లేని భావంతో నిఖిలేశ్వరుడు నిన్ను భజిస్తాను లేకపోతే మరణ సమయం ఆసన్నమైనప్పుడు యమదూతలు నన్ను సమీపించినప్పుడు కఫమో పైత్యమో నా కంఠాన్ని ఆవహించి ఊపిరిని బంధిస్తున్న వేళ నా జిహ్వతో నిన్ను నారాయణ అని పిలువలేను అందుచేత ఇప్పటి నుండే నా గుండెలో నిన్ను నిలుపుకొని స్మరిస్తున్నాను మొరలిడి మృక్కులిడుతున్నాను